Nandyal పట్టణంలోని శ్రీ శారదా విద్యాపీఠం స్కూల్ నందు మహిళలకు సప్తశక్తి సంఘం కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. నంద్యాల ఫరూక్ నగర్లోని శ్రీ శారదా విద్యాపీఠం హైస్కూల్ నందు మహిళలకు సప్తశక్తి సంఘం కార్యక్రమాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు.
ఎందుకంటే కారణం అంత పెద్ద ఆచరించేవారు, రెండూ జరిగే వాళ్ళనమాట. అందుకే వాళ్ళల్లో అన్యోన్యత అలా ఉండేది. భగవద్గీత ఎంత మటుకు మన పిల్లలకు తెలుస్తున్నాయి? మీలలో ఎంత మటుకు అందరికీ వచ్చా అండి రామాయణం గురించి?
మహిళలకు కుటుంబ ప్రబోధన, భారతీయ దృష్టి, పర్యావరణం అనే అంశాలపై అవగాహన కల్పించారు. మన ధర్మశాస్త్రం ప్రకారం ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అటువంటి చోట దేవతలు నివాసం ఉంటారని పేర్కొన్నారు. అనాదిగా స్త్రీలు పూజింపబడుతూ, గౌరవింపబడుతూ వారి పాత్రను అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున మహిళలు మహిళా చైతన్యం కోసం సప్తశక్తి సంఘం కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో Nandyal market yard director Vijayagauri, doctor Pushpalatha, Aparna పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక ముఖ్య ఉద్దేశం ఏమనగా మహిళల్లో చైతన్యం కలిగించడం, కుటుంబ ప్రబోధన, పర్యావరణము, మహిళలు కుటుంబానికి ఎంత ముఖ్యమైన పాత్ర అనేది వివరించడానికి వక్తలు డాక్టర్ గారు, మళ్ళీ విజయ్ గౌరి గారు, డాక్టర్ పుష్పలత గారు అందరూ వచ్చారు. చాలా సంతోషము. ఈ యొక్క కార్యక్రమానికి మహిళలందరూ తరలి వచ్చినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. నంద్యాల మహిళలందరూ వచ్చారు.
భారతదేశంలో ఉన్న భారతీయ మహిళలు గతంలో ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, వివిధ రంగాల్లో ఎలాంటి విశిష్టత ప్రతిభను ప్రదర్శిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ తెలియజేస్తూ, అలాగే కుటుంబంలో ఎలా ఉండాలి, మనం మన పర్యావరణాన్ని ఎలా రక్షించుకోవాలి, ఇలాంటి అంశాలను ఇక్కడ వివరించడం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని మొత్తం నంద్యాల జిల్లాలోని శారదా విద్యాపీఠాలకు సంబంధించిన అన్ని చోట్ల వివిధ గ్రామాల్లో నిర్వహిస్తూ మన మహిళామూర్తులను చైతన్యపరుస్తూ వారి ద్వారా మన భారతీయ సంస్కృతిని అనుసరించేటట్లు అందరూ పాటించి గొప్ప స్థితికి అందరూ ఎదగాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.